అందరికీ జై శ్రీరామ్. నిన్న కొందరు Congress పార్టీ నాయకులు వచ్చి కట్ట మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఏమనంటే ఈడ డెవలప్మెంట్ జరిగింది, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే మాటలే వింటుండ్రు, ఇప్పుడు కూడా కార్పొరేటర్ మాటలే వింటుండ్రు, ఆఫీసర్లని ఉంటున్నారు. మరి మీరు ఎందుకున్నారు? మరి మీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎందుకున్నాడు Congress నుంచి? మరి కంగ కంటెస్టెడ్ కార్పొరేటర్ ఎందుకున్నాడు? అట్లయితే మీ ప్రభుత్వం ఎందుకుంది? మీకు చేతనైతే లేకపోతే, మీ ప్రభుత్వం చేయలేకపోతే రాజీనామా చేయమని చెప్పండి ఎమ్మెల్యేలందరినీ, ఎంపీలను అందరినీ. మీ మాట ఇంటలేకపోతే, గవర్నమెంట్ ఆఫీసర్లు మీ మాట ఇంటలేకపోతే, ప్రజల గురించి పనిచేద్దాం అనుకున్నప్పుడు మీరు మరి వాళ్ళు ఇంట మాట ఇంటలేకపోతే వాళ్ళ ఆఫీసర్ల ముంగట పోయి ధర్నాలు చేయండి. ధర్నాలు ఎందుకు చేస్తలే? ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఇప్పుడు బండి రమేష్ అన్న Congress పార్టీయే కదా, మరి ఆయనకి ఎందుకు మీకు చెప్పలేకపోతుండ్రా? ఆయనను ఎందుకు పిలిపించలేకపోతుండ్రు? పిలిపించిన తర్వాత కూడా, వచ్చిన తర్వాత కూడా ఆయనతో ఏ పని జరుగుతలేదు. ఏం లాభం? మీ Congress పార్టీ హయాంలా మీ Congress పార్టీ హయాంలా గుర్రం డెక్కుంది. ఏం చేస్తుండ్రు మీరు? Congress పార్టీ నాయకులు ఏం చేస్తుండ్రు? కూకట్పల్లిలో ఉన్న Congress పార్టీ నాయకులు ఏం చేస్తుండ్రు? బోయిన్పల్లిలో ఉన్న Congress పార్టీ నాయకులు ఏం చేస్తుండ్రు? నిద్రపోతుండ్రా? మళ్ళీ ఇరవై కోట్లు కష్ట కష్టపడి ఖర్చు పెట్టినా అని చెప్పిండ్రు కదా ప్రజల సొమ్ము. మళ్ళీ ఇరవై కోట్లు ఏం చేసిండ్రా అని అడుగుతు అడిగినరా ఇప్పటి వరకు? ఆఫీసర్లను అడిగినరా? పిలిపించిండ్రా? ఏం డెవలప్మెంట్ అయింది, పబ్లిక్ ఏం చేసిండ్రా అని అడిగినరా? వాకింగ్ ట్రాక్ చేపిస్తున్నాం చేపిస్తున్నాం అన్నారు. వాకింగ్ వాకింగ్ ట్రాక్ ప్రజలకు ఉపయోగం పడుతుందా చెప్పిండ్రా మీరు? అడిగినరా? మరి గవర్నమెంట్ ఆఫీసర్లను ఎందుకు నిలదీస్తలేరు? గట్టిగా ఎందుకు మాట్లాడతలేరు? ప్రభుత్వంలో మేమున్నా మా మాట ఎందుకు వింటలేరు? ప్రజలు మమ్మల్ని అడుగుతుండ్రు అని ఎందుకు చెప్తలేరు మీరు? అంటే మీరు కూడా కుంభకైండ్రా? రమేష్ అన్న కూడా కుంభకైండా అని అడుగుతున్నా. మధ్యలోనేమో రమేష్ అన్న చత్రిగడ్డకు వచ్చిండు సర్వే నెంబర్ వన్లా, మళ్ళీ ఆపాలే కదా. కన్స్ట్రక్షన్లు ఆపాలా, దాంట్లో కరెంట్ ఆపాలా, దాంట్లో నీళ్ళ కలెక్షన్ ఆపాలా, బోర్లు ఆపాలా, అన్నీ ఆపాలా. కానీ ఏడాపుతుండ్రు? అంటే రమేష్ అన్న, మీ బండి రమేష్ అన్న కూడా కుంభకైండా? మీ Congress పార్టీలో ఉన్న నాయకులు కూడా కుంభకైనరా? మరి ఎందుకు ఎత్తుతలే? నోరు ఎందుకు ఎత్తుతలేరు? ఎందుకు ఆపుతలేరు? అక్కడ ఉన్న ప్రభుత్వం జాగా ప్రజలకు పనికొచ్చేటట్టు మీరు చేస్తే కదా రేపు Congress పార్టీ ప్రజలకు ఈ ఈ పని చేసినారని చెప్పుకోవడానికి పార్క్ కట్టినా కానీ, స్కూల్ కట్టినా కానీ, కాలేజ్ కట్టినా కానీ, గ్రౌండ్ గ్రౌండ్ చేసినా కానీ, ఏదైనా కానీ ప్రజలకు పనికొస్తే Congress పార్టీ చేసింది అంటారు కదా. మరి ఎందుకు చేస్తలేరు? ఏమైంది మరి మీకు చేయడానికి? మీకు ప్రాబ్లం ఏంది? మీదే కదా ప్రభుత్వం. ఇంకా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేయలేకపోతే ఇంకా మీ Congress లో ఉండేం లాభం? రాజీనామా చేసేయండి, పార్టీకి రాజీనామా చేయండి, మీ ఎమ్మెల్యేని కూడా రాజీనామా చేయమని చెప్పండి. మీరు కూడా వ్యతిరేకంగా కొట్లాడండి Congress పార్టీ మీద. ఇట్లా ఇట్లా ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకులు మొత్తం కుంభకైపోయినారు, Congress పార్టీ వాళ్ళు కుంభకైపోయి అమ్ముడు పోయినారు. అమ్ముడు పోయినందుకు మేము ప్రజలలో తిరగలేకపోతున్నాం, ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, అడుగుతున్నా కానీ ప్రజలకి మేము సేవ చేయలేకపోతున్నాం అని చెప్పండి. ఇప్పటికీ కూడా ఈడ బోయిన్పల్లిలా బోయిన్పల్లిలా Congress పార్టీ BRS Party కుమ్మకైపోయి ఉంది. మీరు చూడొచ్చు, మొన్న M L A direct M L A press meet పెట్టి Congress పార్టీ రెండు సంవత్సరాల నుంచి ఇప్పటివరకు ఏం చేయలే అని పెట్టింది. కానీ ఖండించిండ్రా ఎవరైనా Congress పార్టీ నాయకులు, కార్యకర్తలైనా ఖండించిండ్రా ఇప్పటివరకు? ఎందుకంటే బీఆర్ఎస్ Congress ఒక్కటి, అందుగురించే ఖండిస్తలే. మేం చేస్తున్నాం ఇది, హైడ్రా తీసుకొచ్చినాం, చెర్లను కాపాడుతున్నాం. హైడ్రా ఇడికి రాలేదు, చెరువుని కాపాడతలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే Congress తోటి కలిసిపోయిండు, కుంభకయిండ్రు. కాబట్టి ఈరోజు ఎక్కడున్న గుర్రం డెక్క అక్కడనే ఉంది, ఎక్కడున్న మురికి నీళ్ళు అక్కడనే ఉన్నాయి, ఎక్కడున్న వాకింగ్ ట్రాక్ అక్కడనే ఉంది, ఎట్లున్న చెత్త అట్లనే ఉంది. ఈడ చూడొచ్చు, పార్క్లో తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ పెట్టిండ్రు. అట్లాంటి పరిస్థితి ఉంది. ఈ మొన్న చూడొచ్చు మీరు, చెత్త తీసుకొచ్చి కట్ట మీద వేస్తుండ్రు వాకింగ్ ట్రాక్ పైన. ఇది ఇంత ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టిన దాని తర్వాత ఇట్లాంటి పరిస్థితి ఉంది మన హస్మన్పేటది. ఈ Congress పార్టీ వాళ్ళు BRS Party వాళ్ళు కుంభకైపోయి ఉన్నారు. ఇప్పుడు ఓట్ల రాజకీయాలకి ఓట్ల రాజకీయాలకి ఇప్పుడు వచ్చి మా చెరువు ఇట్లా అయ్యింది అట్లా అయ్యింది అని చెప్పి ఇప్పుడు మాట్లాడడం జరిగింది. నయమైంది, అట్లీస్ట్ ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకుని, అట్లీస్ట్ ఓట్ల గురించి అయినా కానీ కళ్ళు తెరుచుకున్నారు కాబట్టి వచ్చి పని చేపియండి. ఎక్కడైతే ఏదైతే చెరువు కబ్జా చేసిండ్రో ఏడు నుంచో మూడు వందల కిలోమీటర్ ఐదు వందల నుంచి కిలోమీటర్ నుంచి వచ్చిన దరిద్రులు కబ్జా చేసి కట్టుకున్నారు. ఆడ ఏమన్నా అంటే మేము కొనుక్కున్నాం అంటున్నారు. దాంట్లో బీఆర్ఎస్ లీడర్లు ఇల్లులు ఉన్నాయి. మరి Congress పార్టీ వాళ్ళ దమ్ము లేదా, సత్తా లేదా? కులగొట్టండి, మీకు సత్తా ఉంటే, Congress పార్టీకి సత్తా ఉంటే మేము పబ్లిక్లో ఉన్నాము, మాకు పబ్లిక్ గెలిపించింది, మేము ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి చూపియండి. ఈడ బీఆర్ఎస్ ఇల్లు ఉంది, బీఆర్ఎస్ వన్ ఇల్లు ఉంది, ఈడ కబ్జా చేసి కట్టుకుండ్రు, ఖచ్చితంగా కూలగొడతామని చెప్పి కూలగొట్టియండి. దాంట్లో మీకు దమ్ము ధైర్యం ఉంటే Congress పార్టీకి, మీరు ప్రజల మనుషులైతే, మీరు చెరువు గురించి ఖచ్చితంగా కరెక్ట్ కొట్లాడితే, మీరు హైడ్రా తీసుకొచ్చి కొట్లాడితే, మీరు ఆ కూలగొట్టిన రోజు మీరు లీడర్లు Congress పార్టీ, లేకపోతే మీరు దొంగలు అని నేను చెప్పడం కాదు, ప్రజలే చెప్తారు. లంగగాళ్ళని నేను చెప్పను, ప్రజలే చెప్తారు. లుచ్చగాళ్ళని నేను చెప్పను, ప్రజలు చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారు మీకు. ఆర్డీఓలు అయినా కానీ, కలెక్టర్లు అయినా కానీ, ఈ ఇక్కడ జిహెచ్ఎంసీ ఆఫీసర్లు ఇగోండి ఇట్లా నోటీసులు పంపిస్తారు. ఇట్లాంటి నోటీసులు నామకే వాస్తే పంపిస్తారు. నామకే వాస్తే మొన్న చూడొచ్చు, ఆర్ఐ గారు రావడం జరిగింది. రెండు రెండు గుంతలు ఇట్లా తీసినారు, కూలగొట్టినట్టు చేసినారు, వెళ్ళిపోయినారు. అంటే ప్రభుత్వం స్థలము మీరు ఆధీనంలో తీసుకోవాలని తెలీదా? ఇప్పుడు హైడ్రా అనేది ఉంది, హైడ్రా అనేది వస్తుంది, డైరెక్ట్ కూలుస్తుంది, స్టేట్ అవే ఫెన్సింగ్ వేసేస్తుంది. మరి ఎంఆర్ఓలకి, ఆర్డీఓలకి, కలెక్టర్లకి, జోనల్ జోనల్ కమిషనర్కి లేదా అథారిటీ?
అంటే ఇప్పుడు Congress పార్టీ వచ్చి హైడ్రా అనే దానికి వచ్చి తీసుకొచ్చిన అంతా దానికి స్పెషల్ పవర్లు ఉన్నాయా? మరి ఆ ఎంఆర్ఓకి లేవా? మరి ఎంఆర్ఓకి తెలీదా గవర్నమెంట్ జాగా అని, గవర్నమెంట్ ఇది ల్యాండ్ గవర్నమెంట్ది, ఈ ల్యాండ్ ప్రైవేట్ది అని తెలీదా? మీ దగ్గరనే కదా రికార్డులు అన్నీ ఉండేది, ఎంఆర్ఓ దగ్గరనే కదా రికార్డులు అన్నీ ఉండేది, ఆర్డీఓ దగ్గరనే కదా, మరి జోనల్ కమిషనర్ దగ్గరనే కదా. మరి రిజిస్ట్రేషన్లు ఎట్లా జరుగుతున్నాయి గవర్నమెంట్ ల్యాండ్లా? మీరు వచ్చి మొన్ననేమో కేసు ఉందని చెప్తున్నారు, మా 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 హ్యాండ్ ఓవర్లో కూడా ఉందని చెప్పి మీరే కదా వీడియోలో చెప్పింది. మరి మీరు ఎందుకు రిజిస్ట్రేషన్ లాపుతలేరు? రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఎందుకు కంప్లైంట్ ఇస్తలేరు? మీరు రిజిస్ట్రేషన్ లాపాలే కదా. నీళ్ళ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? నీళ్ళు కూడా ఆపాలి కదా. బోర్లు ఎట్లా వేస్తుండ్రు? బోర్లు కూడా ఆపాలి కదా. మళ్ళీ ఎందుకు ఆపుతలేరు మీరు? కరెంట్ ఎందుకు ఆపుతలేరు? మీరు ఎందుకు కంప్లైంట్ ఇస్తలేరు? నాయకుల మేము వచ్చి కంప్లైంట్ మీకు ఐదారు సార్లు కాదు పది సార్లు ఇవ్వాలా? మరి మీరెందుకు ఇస్తలేరు వాళ్ళ మీద కంప్లైంట్? వాళ్ళ మీద ఎందుకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద ఎందుకు కేసులు వేస్తలే? అంటే మీ మీ దాంట్లో ప్రయాణం ఎంత ఉంది? అంటే మీకు కూడా ఏమైనా లాభం పొందినరా మీరు? ప్రజల ప్రజల సొమ్ముతోటి మీకు జీతాలు ఇస్తుండ్రు కదా, మీకు జీతాలు ఇచ్చిన దాని తర్వాత సరిపోతే లేవా జీతాలు? గవర్నమెంట్ అడగండి జీతాలు పెంచమని చెప్పేసి. మరి కింది నుంచి సుట్ కేసు ఉంటే సుట్ కేసు తీసుకుంటుండ్రా? ఇమీడియట్లీ ఆర్డీఓలో ఎంఆర్ఓలో ఎవరైతే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్లు చేస్తుండ్రో, ఎవరైతే ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్లు చేపిస్తుండ్రో, ఇల్లీగల్గా బోర్లు వేపిస్తుండ్రో, ఇల్లీగల్గా కరెంట్ తెప్పించుకుండ్రో, ఇల్లీగల్గా వాటర్ కలెక్షన్ తీసుకుంటున్నారు, ఇమ్మీడియట్లీ ఎంఆర్ఓలు వాళ్ళ మీద అరెస్ట్ అరెస్ట్ వారెంట్ ఇవ్వాల. ఇమ్మీడియట్లీ ఎవరెవరైతే కుంభకయ్యిండ్రో, ఎవరైతే ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేపిస్తుండ్రో, ఎవరైతే వాటర్ కలెక్షన్ ఇల్లీగల్గా తెప్పిస్తుండ్రో వాళ్ళ మీద కేసు వేయాలా, వాళ్ళని జైలుకి పంపించాలా, ఇక్కడున్న ప్రజలందరినీ కాపాడాలా. లేకపోతే రేపు హైడ్రా వచ్చి కూలగొట్టిందంటే ఎవరు ఎవరు బాధపడతారు? వాళ్ళు ముప్పై ముప్పై నలభై నలభై లక్షలు తీసుకొచ్చి ఎన్నుంచో కష్టపడి తీసుకొచ్చి కట్టుకున్న పైసలు భూమి పాలవుతాయి. అమ్మినోడు ఏడుకోపోతాడు, కొన్నోడు ఆడ లబోజిబో అని ఏడుస్తాడు. ఇంకా ఒక దరిద్రుడు రావడం జరిగింది ఆ నుంచి వచ్చి ఏమంటాడంటే ఏడు నుంచో వచ్చి ఈ స్థలము మా దగ్గర పేపర్లు ఉన్నాయని చెప్తుండు. పేపర్లు ఉన్నాయి, మరి పేపర్లు నీ దగ్గర ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ ఎందుకు వస్తాడు? నువ్వు ముప్పై ముప్పై గజాలు, నలభై నలభై గజాలు, యాభై యాభై గజాలు ఎందుకు అమ్ముతున్నావు? ఆడ షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది పెద్దది, పది పది అపార్ట్మెంట్, పది పది ఫ్లోర్లు, ఇరవై ఇరవై ఫ్లోర్లు కట్టండి. మీ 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 ల్యాండ్ అయితే బరాబర్ కట్టండి, ఇరవై ఫ్లోర్లు ముప్పై ఫ్లోర్లు కట్టండి, ఎవడొద్దంటుండు. ఇప్పుడు కూకట్పల్లిలో కడుతుండ్రు ఇరవై ఇరవై ఫ్లోర్లు ముప్పై ఫ్లోర్లు అట్లా కట్టండి. కట్టినారంటే మాకు కూడా డెవలప్మెంట్ అవుతుంది కదా, ఇక్కడ ఉన్న హస్మత్పేట జాగాలు కూడా డెవలప్ అవుతాయి కదా, ల్యాండ్ రేట్ కూడా పెరుగుతుంది కదా. ఆ పని చేయండి. మరి ఆ పని ఎందుకు చేస్తలే, ఎందుకు చేస్తలేనని అడుగుతున్నా. ఇమీడియట్లీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని ఎవరైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లు చేస్తుండ్రో, ఇల్లీగల్గా అమ్ముతుండ్రో వాళ్ళ మీద వాళ్ళ కేసు పెట్టాలా, కేసు పెట్టి జైలుకి పంపించాలా. జైలుకి పంపిస్తే గవర్నమెంట్ ఆఫీసర్లు ఇట్లుంటారు అనేది ఒకటి ప్రజలకు అందరికీ, ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ రైట్ ఇది తప్పు జరుగుతుంది, ఈడ ఎంఆర్ఓలో కేసు వేసిండ్రు, జైలుకి పంపించిండ్రు కాబట్టి ఆ జాగా మేము కొనొద్దు అనేది ఒకటి పబ్లిసిటీ అవుతుంది. అట్లా చేస్తే బెటర్ ఉంటుందని నా ఆలోచన. మీరు చేయలేరా, దాంట్లో మీరు కూడా కుమ్మకైనారు. దాంట్లో చే ఇంకా Congress పార్టీలో ఉన్న నాయకులు దాన్ని ఆపలేరా, మీరు కూడా కుమ్మకైనట్టు, ఆ పైసలు మీకు కూడా ఇంటికి వచ్చినట్టు. మీరు ఆపినరా, దాని గురించి లేవనెత్తినరా, హస్మన్పేటలో ఉన్న ప్రజలకందరికీ మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ హస్మన్పేటలో నుంచి కూడా సపోర్ట్ దొరుకుతుంది. లేదనుకోండి మీరు ఆపలేరు, ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఆపలేరు, హండ్రెడ్ పర్సెంట్ మేము వ్యతిరేకిస్తాం. మీరు ఈడ ఓట్ల గురించి తిరిగినప్పుడు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది కూడా ఆలోచించుకోండి ఏది చేసినా కానీ. మీతోటి మాకు ఎలాంటి విభేదాలు లేవు కాబట్టి మేము రాజకీయంగా అడుగుతున్నాము. మీరు చెరువు నువ్వు అస్మన్పేటలోనే మీరు ఎవరైనా కానీ ఉంటే లీడర్లు హస్మత్పేట, ఎందుకంటే ఇప్పుడు బోయిన్పల్లి డివైడ్ అయిపోయింది, ఓల్డ్ బోయిన్పల్లి డివైడ్ అయిపోయింది, హస్మత్పేట డివైడ్ అయిపోయింది. ఇవాళ రోజు ఇక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు హస్మన్పేటలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు గవర్నమెంట్ జాగా కాపాడాల్సిన జా టైం వచ్చింది. ఇవాళ రోజు కార్పొరేటర్ అక్కడనే పోటీ చేసుకుంటాడు, అక్కడ వెళ్ళిపోయిండు. ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఉన్న పబ్లిక్కి ఆ రోజు బోయిన్పల్లిలో ఉన్న లీడర్ ఇప్పుడు బోయిన్పల్లికే చేసుకుంటాడు. ఇప్పుడు హస్మన్పేటలో ఉన్న లీడర్లు అస్మన్పేటకి ఏం చేసినారా అని అడుగుతారు ఇక్కడ ఉన్న ప్రజలు. మీరు చేయండి, ఇప్పుడు హస్మన్పేటలో ఉన్న గవర్నమెంట్ జాగాలు ఆపాలా, చెరువు అభివృద్ధి చేసుకోవాలా. మన అస్మన్పేటకి బంగారం లాంటి చెరువు ఉంది, ఇట్లాంటి చెరువుని కాపాడుకుంటే ఇక్కడ ఉన్న పబ్లిక్కి సేవ చేయడానికైనా దేనికైనా కానీ ఉపాధి చేయడానికైనా కానీ, లేకపోతే ఇది డెవలప్మెంట్ చేస్తే ఒక ఐదారు బోట్లు చేస్తే ఇక్కడ ఉన్న ఉపాధి, ఇక్కడ షాపులు పెట్టుకోవడం జరుగుతుంది, ఇక్కడ పబ్లిక్ జమ అయ్యడం జరుగుతుంది, ఇక్కడ ఉన్న కొన్ని బిజినెస్లు పెట్టుకోవడం జరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది, ఇక్కడ జన్ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. అట్లాంటి పని చేస్తే. కానీ ఇప్పటివరకు ఎలాంటి రెవెన్యూ లేదు. అదే కూకట్పల్లిలో చూడండి ఎంతగానో రెవెన్యూ ఉందో, ఎంతమంది బతుకుతున్నారో చూడిపోండి కూకట్పల్లిలో. మా అస్మన్పేటలోనేమో వస్తే ఇగో ఈ మురికి నీళ్ళు, ఈ గుర్రం డెక్క, ఈ దోమలతో చావాలా, డెంగ్యూ వచ్చి చావాలా ఇక్కడ ఉన్నోళ్ళు.
ప్రధాన డిమాండ్ ఏందన్న?
మా డిమాండ్ ఏం లేదన్నా, Congress పార్టీలో ఉన్న నాయకులందరూ రావాలా, ఇది గుర్రం డెక్క మొత్తం, ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇది గుర్రం డెక్క మొత్తం క్లీన్ చేపియాలా. ఏదైతే కబ్జా చేసిండ్రో పది నుంచి పన్నెండు ఎకరాలు అది ప్రజలకు పనికొచ్చేటట్టు చేయాలా, అది చెర్లకు కలపాలని మెయిన్ డిమాండ్ అన్న. ఆ పన్నెండు ఎకరాలు ఏడేడు నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అన్న, ఈడ అస్మన్పేటలో పుట్టి పెరిగిన వాళ్ళు గవర్నమెంట్ స్థలాల, ఈ గవర్నమెంట్ ఇల్లులు ఎట్లనైనా ఈ గవర్నమెంట్ జాగాలో కడితే ఎట్లనైనా పోతాయని సొంతం ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అస్మన్పేటలో. అట్లా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కట్టియండి, అక్కడ స్కూల్ కట్టియండి, స్విమ్మింగ్ పూల్ కట్టియండి, డెవలప్మెంట్ చేయండి. అట్లా చేస్తలేరు వీళ్ళు. ఆడనేమో ఇక్కడనేమో ల్యాండ్ రేట్లు ఏమో తక్కువ చేస్తుండ్రు, అక్కడ ఏమో ల్యాండ్ రేట్లు అమ్ముకోవడానికి ఎక్కువ చేసుకుంటున్నారు. అక్కడ నుంచి ముప్పై వేలు అంటుండ్రు, ఇక్కడ వచ్చిన దాని తర్వాత అదే ముప్పై వేలు నడుస్తుంది. ఏం లాభం? ఇక్కడ ఉన్న రిజిస్ట్రేషన్ ల్యాండ్లు ఏం ఏం లాభం ఇంకా ఉండి కొన్ని సంవత్సరాల కింద కట్టుకొని హస్మన్పేట వాళ్ళకి ఏం లాభం? హస్మన్పేట వాళ్ళకన్నా ఇప్పటివరకు ఎలాంటి ఉపయోగం లేదు ఈ లీడర్లతోటి. నిజం చెప్తున్నాను, ఈ లీడర్లతోటి ఉపయోగం ఉండుంటే లేదా ఇవాళ రోజు హస్మన్పేటలో ఒక చెరువుల మిషన్ ఉంటుండే, చేపలు పట్టుకోవడానికి ఎన్నుంచో ఎన్నుంచో వస్తుండే, ఇక్కడ ఉన్న పబ్లిక్కి కూడా ఉపాధులు దొరుకుతుండే. ఇక్కడ ఉన్న పబ్లిక్కి ఉపాధి లేకుండా పోయిందన్న హస్మన్పేటలో ఉన్న ప్రజలకి. ఈ ఇలా ఈ లీడర్లు ఏం చేస్తారంటే మీరు చూడొచ్చు, ఈ ఈ రోడ్ మీద పోతుంటే ఎలక్షన్ రాగానే ఖతం మొత్తం బ్యానర్లు కనిపిస్తాయి. ఏ లీడర్లు ఏ గల్లీలు ఉన్నా కానీ ఆ గల్లీలో పోయి ఆ నమస్తే అన్న బాగున్నారని. మరి ఐదు సంవత్సరాలు ఏం చేసిండ్రని అడుగుతున్నా ఈ లీడర్లని. ప్రతి ఒక్కళ్ళు హస్మన్పేటలో ఉన్న ప్రజలందరూ గట్టిగా అడగండి, ఎవరెవరైతే వస్తున్నారో లీడర్లు, మీరు ఏం చేసిండ్రు హస్మన్పేటకి, మా పిల్లలకి మీరు ఏం చేసిండ్రు? ఒక స్కూల్ కట్టించిండ్రా, కాలేజ్ కట్టించిండ్రా, చెరువు మంచిగా చేపించిండ్రా, ఒక స్విమ్మింగ్ పూల్ కట్టిండ్రా అని అడగండి, నిలదీయండి. నిలదీసే టైం వచ్చింది. ఇట్లాంటి టైంని వదలకుండి ప్రజలందరూ అలా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఓటేసేటప్పుడు నిలదీసి ఓటేయండి, అది ఎవరికైనా కానీ.